సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయోభ్రాస్తాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. నవరాత్రి శుభాకాంక్షలు. మనం నవరాత్రులు జరుపుకుంటాం, దేవీ నవరాత్రులు, శరత్ నవరాత్రులు. ఈరోజు మనం ఐదో రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి, సోమవారం, అక్టోబర్ 7వ తారీఖు 2024. ఈ పంచమి రోజు జరుపుకునే నవరాత్రి విశేషాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంత అద్భుతమైన తిథి కూడా మనకి రావటం, ఈరోజు సోమవారం రావటం చాలా విశేషమైన దినంగా చెప్పుకోవచ్చు. శరత్ ఋతువు ప్రారంభ కాలంలో వచ్చే 9 రోజుల్ని కూడా మనం నవరాత్రులు, శరత్ నవరాత్రులు అంటాం. శరదారాధ్య అని అమ్మవారికి ఒక నామం కూడా ఉంది కాబట్టి ఈ నవరాత్రుల్ని శరత్ నవరాత్రులు అంటాం. అమ్మవారి ఆరాధన రకరకాల వివిధ రూపాల్లో, నవరూపాల్లో అమ్మవారిని మనం ఆరాధించుకుంటూ ఉంటాం. ఇక్కడ అమ్మవారిని నవసంఖ్యలో ఆరాధించడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. నవసంఖ్య అంటే 9 అన్నది ఒక పూర్ణత్వానికి సంకేతంగా కూడా చెప్పడం జరుగుతుంది. సృష్టి అంతా కూడా ఈ నవావరణం, మన శ్రీచక్రంలో నవావరణలు ఉంటాం. ఈ నవసంఖ్యలోనే జరుగుతూ ఉంటుంది మొత్తం అంతా కూడా, సృష్టి అంతా కూడా. అంటే సృష్టి అంతా కూడా నవాత్మకం అని కూడా మనకి చెప్పగా చెప్తున్నట్టుగా మనకి ఈ నవరాత్రులు ఒక మనకు సూచిస్తున్నాయని చెప్పవచ్చు. అంటే ఏకత్వం నవత్వంగా విస్తరించడమే విశ్వం అన్న దానికి కూడా మనం ప్రతీకగా కూడా ఈ నవరాత్రి పర్వదినాలు తీసుకోవచ్చు. ఇక మన ఐదో రోజు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఆ రకంగా అమ్మని ఆరాధన పూజలు అందుకుంటూ ఉంటుంది ఆమె. ఎప్పుడైనా సరే అమ్మవారు వివిధ రూపాల్లో వివిధ వివిధ సమయాల్లో ఎప్పుడైతే ప్రకృతికి ఇబ్బంది కష్టమైన పరిస్థితి వచ్చిందో, తన భక్తులు బాధపడుతున్నారో, అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, అసురుల నుంచి భక్తుల్ని కాపాడటం కోసం అమ్మవారు రకరకాల రూపాల్ని ధరిస్తూ ఉంటుంది. అటువంటి రూపాల్లో 9 రూపాలు మనకి ఈ 9 రోజులు కూడా అమ్మవారు విశేషంగా మనకి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇక మనం ఈ ఐదో రోజు చూసినప్పుడు ఇంద్రకీలాద్రిపై మన కనకదుర్గ అమ్మవారు మనకి ఈరోజు మహాచండీగా దర్శనమిస్తోంది. అంటే మహాచండీ, మనం చండికా అనగానే చండీలా ఉన్నా ఉంటాం. అంటే అలాంటి దుష్ట శిక్షణ చేయడానికి ఆ అవతారం ఎత్తవలసి వచ్చింది అమ్మవారు. మహాచండీగా కూడా మనకి దర్శనమిస్తుంది. అలాగే నవదుర్గల్లో అమ్మవారు స్కందమాత కింద కూడా మనకి ఈరోజు దర్శనమిస్తుంది. అంటే రెండు ఆమె స్వరూపాలే, స్కందమాత అన్న చండిక అన్న. ఈ చండిక అవతారం మనకి విశేషంగా మనకి ఈరోజు కనకదుర్గ అమ్మవారి విజయవాడలో అద్భుతంగా కనిపిస్తుందన్నమాట. అంటే పంచమి తిథి అంటేనే చాలా విశేషం.
ఈ పంచమి తిథిలో సర్వకార్యానికి శుభప్రదంగా చెప్పబడింది. నవరాత్రుల్లో పంచమి తిథికి చాలా విశేషం ఉంది. ఈరోజు అమ్మవారిని కంపల్సరీగా ఆరాధించిన వాళ్ళకి విశేషమైన ఫలితాలు కలుగుతాయని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అందుకని అమ్మవారు ఈరోజు దుష్ట శిక్షణ మొత్తం సమూలికంగా తీసివేయడానికి అన్నట్టుగా మహాచండీ అవతారాన్ని దాలుస్తుంది అన్నమాట. అలాగే ఇంక మన నవదుర్గలు ప్రస్తావన కూడా మనం స్మరించుకుంటే కనుక ఈ నవదుర్గా స్వరూపాలు అమ్మవారు ఈరోజు స్కంధమాతాదేవిగా దర్శనమిస్తూ ఉంటుంది. ఈ స్కంధమాత అంటే స్కంధుడి యొక్క తల్లి. స్కంధుడు అంటే ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. ఆ పార్వతీదేవి యొక్క తనయుడే స్కంధుడు. ఈరోజు అమ్మవారు ఒడిలో ఆయన కూర్చొని ఉంటాడు స్కంధుడు. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఒడిలో కూర్చునగా నాలుగు భుజాలు, చేతులతో పద్మం, కమలం, అభయముద్రలో మనకి అమ్మవారు ఈ స్కంధమాతాదేవి దర్శనమిస్తుంటుంది. ఈమె సింహాసనం మీద అంటే సింహవాహనం కలిగి సింహవాహనం మీద మనకి ఎక్కువగా ఈమె దర్శనమిస్తుంటుంది. ఇక చండీ, మహాచండీని చూస్తే కనుక ఈరోజు మనం విశేషంగా చండికా అవతారం గురించి, కనకదుర్గ చండికా అవతారం అయితే మహాచండిగా. ఈరోజు చండు ముండు అనే రాక్షసుల్ని ఈమె చంపడం వలన ఈమె చండికాదేవి అని పేరు వచ్చింది ఈమెకి. అంటే ఈ ఇద్దరు రాక్షసుల్ని ఈమె ముందు ఈ మహిషాసుర మర్దన యుద్ధ సమయంలో అమ్మవారు ఈ అవతారం ఎత్తి ఈ చండముండల్ని సంహరించిందనమాట. ఆ సంహరించగా ఈమెకి చాముండేశ్వరిగా కూడా పేరు, మహాచండీగా ఉంది. అలాగే మన శక్తి పీఠాలు కూడా గమనిస్తే చాముండేశ్వరి దేవాలయం మనకి మైసూర్లో కూడా కనిపిస్తుంది, అమ్మవారి క్షేత్రం చాముండ. అంటే అమ్మవారు చండముండ రాక్షసుల్ని సంహరించి లోక రక్షణార్థం లోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా శాంతి భద్రతలను కూర్చింది ఈరోజు. అంటే ఈమె ఆరాధన వలన మనలో ఉన్న దుర్గుణాలన్నీ కూడా ప్రోకటి వేలతో పెగిలించుకుపోతాయి అనమాట. చెండాడాడు అంటాను చూసారా, ఆ పదం కింద కూడా మొత్తం అంతా చీల్చి చెండాడినట్టుగా మనలో ఉన్న ఈమెను ఆరాధించడం వలన ఈరోజు ఎవరైతే ఆరాధిస్తారో మనలో ఉన్న దుర్గుణాలు కానీ రాక్షస గుణాలు కానీ అవన్నీ కూడా తొలగిపోయి మనకి అమ్మ అనుగ్రహానికి పాత్రలు అవుతాం. అంత విశిష్టమైన రోజు మనకి ఈ పంచమి రోజు మహాచండి అవతారం కింద చెప్పుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారు మహాచండి సహజంగా ఏంటంటే ఆది పరాశక్తి నుంచి అవతారమే ఐదో అవతారంగా రూపొందించింది. ఈమెలో కూడా అనేక మంది దేవతల శక్తి కలిగి ఉంది ఈమె కూడా. ఈ చండీ అమ్మ అంటే అంత చండం చేయాలంటే మహాశక్తి కదా. ఈ ఆమె రూపం నుంచి వచ్చి మహాశక్తిగా అందరి దేవతల యొక్క శక్తిని కూడా ఈమె తీసుకొని ఈమె ఆరాధిస్తుంది. అంటే ఈమెను ఆరాధిస్తే సర్వదేవతల్ని ఆరాధించినంత ఫలితం, అందరి శక్తి కలిగిన మహాశక్తి మహాచండి ఈమె శక్తిగా తయారైంది కాబట్టి ఈమెని మహాచండి అని కూడా అంటారు. ఈమె ఒక్కోసారి శాంతంగా, ఒక్కోసారి భీకరమైన రౌద్రంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి కనకదుర్గాదేవి మహాశాంతంగా మనకి దర్శనమిస్తుంది. సహజంగా యుద్ధ వాతావరణంలో ఈమె మహా రౌద్రంగా కూడా రుద్రస్వరూపిణిలో కూడా మనకి దర్శనమిస్తుంది. అంటే రాక్షసులను సంహరించే సమయంలో ఆమె రౌద్రునిగా మారుతుంది. భక్తుల్ని అనుగ్రహించే సమయంలో ఆమె శాంత స్వరూపిణిగా ఉంటుంది. ఆమె మనలో సత్వగుణాన్ని ఆరాధిస్తే ఆమె శాంతి స్వరూపిణిగా, రౌద్ర గుణాలు అంటే రాక్షస గుణాలు మనలో తొలగించేటప్పుడు ఆమె తొలగించే సమయం అప్పుడు ఆమె రౌద్ర రూపిణిగా కూడా మనకి దర్శనమిస్తుంటుంది. అంటే అంత శక్తిగల అమ్మ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి, చాముండేశ్వరి. ఆ చాముండాదేవి అంత విశిష్టమైన స్వరూపం అనమాట. ఈమె అసలు ఊహిస్తేనే మనకి అసలు అమ్మవారు ఎలా చీల్చి చండముండులని మన దేవి భాగవతం చూసినప్పుడు ఆ వర్ణించే క్రమంలో చాలా అద్భుతంగా వర్ణిస్తారు కూడా మన కళ్ళ కట్టినట్టుగా. అంత అంటే ఒకలో ఉన్న మనలో ఉన్న దుర్గుణాలు పోవాలన్నా, రాక్షస గుణాలు పోవాలన్నా మనం అంత ఇదిగా తపస్సు చేయాలి. అంత ఇదిగా చేస్తే తప్ప ఆమె తీసేస్తుంది మనలో ఉన్న గుణాలని. దాంట్లో ఉన్న అంతరార్థం కూడా మన నవరాత్రుల్లో ఇది ఒక అంతరార్థం కూడా. ఈరోజు అమ్మవారిని మనం ఓం బంధూక కుసుమాభాసం పంచముండాతివాసినం సురచంద్ర కళారత్న మకుటం ముండమాలినం అనే ధ్యాన శ్లోకంతో అమ్మవారిని ధ్యానించాలట. అంటే ఈమె అలా అవతారం కనిపిస్తుంది అన్నమాట. ఈమె ఎవరైతే ఈరోజు ఇలా అమ్మవారిని చండికాదేవిని రూపంలో ఈ ధ్యాన శ్లోకంతో చక్కగా మనం ధ్యానం చేసుకొని అమ్మవారికి ఆసనం, అర్ఘ్యపాద్యాదులు, షోడశ ఉపచారాలు, గంధ పుష్పాదులు అవి అన్నీ సమర్పించి గానం, స్వరార్చన, అమ్మవారికి ప్రీతికరంగా ధూపం, ఈ చండికాదేవికి ధూప ప్రీతి, ఎందుకంటే ధూపం మంచిగా సువాసనాభరితమైన ధూపాన్ని సమర్పించి, అలాగే స్వరార్చన కింద గానాన్ని, అమ్మవారికి నృత్య దర్శనాలు ఇలాంటివన్నీ చేయటం వలన ఆ అమ్మవారి షోడశ ఉపచారాలు అమ్మవారు ప్రీతి చెందుతుందట, త్వరగా ప్రీతి చెందుతుందన్నమాట. అలాగే ఈ అమ్మవారికి ఈరోజు ప్రీతిపరంగా ఎరుపు రంగులు, ఎందుకంటే ఎరుపు అన్నది ఏంటంటే ఒక రకమైన శక్తి అనమాట. మనలో శక్తిని పెంచాలంటే ఎరుపు, రక్తం ఎరుపు, ఎందుకంటే కుజుడు అనుగ్రహానికి ఎరుపు, సూర్యుడు ఎరుపు. ఆ రాగానే మనలో ఒక చైతన్యం మనిషిలో కలగాలంటే ఎరుపు రంగును వాడతాం. అందుకని ఈమెకి శక్తిగా ఇంకా పెరగటం కోసం మనందరం కూడా ఎరుపు రంగు పుష్పాలతో ఆమెను ఆరాధించాలి ఈరోజు. అలాగే పసుపు రంగు పుష్పాలు కూడా, ఎందుకంటే శాంతి స్వరూపం కాబట్టి ఎరుపు పసుపు రంగు పుష్పాలను ఎక్కువగా ఈరోజు పూజలో వినియోగించడం వలన ఆ అమ్మ అనుగ్రహానికి చక్కగా మనం పాత్రలు అవుతామని చెప్పవచ్చు. అలాగే ఈరోజు అమ్మవారిని బంగారు రంగు కానీ పసుపు రంగు కానీ దాంతో చక్కగా అలంకరిస్తారు అమ్మవారిని. ఆ అమ్మవారిని అలంకరించి ఆరాధించడం వల్ల ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రలు అవటం సందేహం లేదనమాట. అంటే ఈరోజు మన అమ్మవారిని చూసినప్పుడు దుష్టులను సంక్షయించే సమయంలో రౌద్రరూపిణిగా దర్శనమించే అమ్మవారిని మనం ఆమె ఆరాధించి శాంతపరచుకొని మనకి చక్కగా మనలో గుణాలు కూడా తగ్గించి ఆ అమ్మ అనుగ్రహం వల్ల మనకి సత్వగుణం వైపు అడుగులు వేసి ధర్మార్థ కామ మోక్షాలైన మోక్ష స్థానానికి చేరడానికి ఒక మార్గాన్ని నిర్దేశించే అమ్మవారి కింద కూడా మనం ఈ చాముండేశ్వరి దేవిని, మనం చండికాదేవిని కూడా ఆరాధన వల్ల తెలుస్తోంది. ఈమె ఈరోజు మనం అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు పులిహోర, చలిమిడి, దద్దోజనం, వడపప్పు, పానకం.
అలాగే ఎర్రటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, వివిధ రకాల మధుర ఫలాలు, ఎరుపు రంగులో ఉన్నవి శ్రేష్టం, నారికేళం, ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి చక్కగా నివేదన చేసుకోవాలి. అలాగే కంపల్సరీగా ఈ రోజు నుంచి దుర్గా సప్తశతి పారాయణ, చండీ హోమాలు చేసుకోవటం, చండీ పారాయణ చేసుకోవటం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయి. చండీ పారాయణ, చండీ హోమం ఈరోజు చేయటం వలన చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఎవరైతే కనుక ఈ అమ్మవారిని కుంకుమ పువ్వుతో, అంటే ఎరుపు రంగు కుంకుమతో లలితా సహస్రనామాలతో అర్చన చేస్తారో కుంకుమార్చన చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా మనం ఏ రోజు పూజ చేసినా కూడా ఆ అమ్మవారికి చెప్పి ఏ రోజు చెప్తామో ఆ రంగు వస్త్రాన్ని ధరించినా పూజ చేసుకోవచ్చు. లేకపోతే అన్ని రోజులు కూడా మనం ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి, అంటే శక్తి స్వరూపిణి కాబట్టి ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి పూజ చేయటం వలన ఆ ఆసనం మీద వేసుకోవటం కానీ అమ్మవారికి కూడా చాలా విశేషమైన గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం, ఇవన్నీ సువాసనలు, ఇవన్నీ కూడా వారికి సువాసనలకు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. అంటే గులాబీ రంగు పుష్పాలు కానీ మందార పూలతో కానీ అమ్మవారిని చక్కగా ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అన్నిటికంటే ముందుగా ఈరోజు మనం చండీ సప్తశతి, దుర్గా సప్తశతి పారాయణ చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈరోజు మనం పఠించవలసిన మంత్రం చండికాయ విద్మహే త్రిపురాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్ అనే ఈ గాయత్రి మంత్రంతో పొద్దు మనం పూజ అయిన తర్వాత అమ్మవారిని చక్కగా ధ్యానించి ఇది ఎవరైతే ఈ జపం చేసుకుంటారో ఈ మంత్రాన్ని విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఓం శ్రీ చాముండాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించడం, నిరంతరం జపించి త్రికాలంలో కూడా అమ్మవారికి చక్కగా అర్చన, అభిషేకాదులు, హోమాలు చేసుకోవడం వల్ల కూడా ఈరోజు చాలా మంచి ఫలితాలు. ముఖ్యంగా ఈరోజు చండీ హోమం అనేది చాలా విశేషమైన ఫలితంగా చెప్పబడింది అమ్మవారికి సమర్పించడం అన్నది. అలాగే నవరాత్రి నియమాలైన మనందరికీ తెలుసు, ఏకభుక్తం చేయటం, బ్రహ్మచర్యం పాటించటం, భూశయనం చేయటం, సన్నీటి స్నానం వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు, ఆరోగ్యం సహకరించినంత వరకు మన ఆరోగ్యం, ముఖ్యంగా దీంట్లో చెప్పాల్సిందంటే ఆరోగ్యం సహకరించిన వారు మాత్రమే అది అర్థం చేసుకోవాలి. వృద్ధులకి సహకరించకపోయినా చేయమని కాదు, సహకరించిన వాళ్ళు మనం నా శ్రీమాత్రే నమః, ఓం శ్రీ చండికాయ నమః అనే మంత్రం అనుకున్నా కూడా సరిపోతుంది. మన భక్తి శక్తి, ముఖ్యంగా ఇక్కడ మన శక్తి దేహదారుఢ్యం కూడా సహకరించేంత వాళ్ళు మటుకు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇవన్నీ ఆచరించి ఈ ఐదో రోజైనా ఈరోజు మన అమ్మవారిని చాముండేశ్వరిగా, చండికాగా ఆరాధన అందుకుంటాం వలన చాలా మనకి నిరంతరం దుఃఖనాశనం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే మానసిక రోగాలతో బాధపడేవాళ్ళు, భూత ప్రేత పిశాచాల ఇబ్బందులు ఎవరైనా మనం బాధపడుతున్నా, అంటే చెప్పుకోలేని బాధలు, నరదృష్టి ఇలాంటివి అంటూ ఉంటాయి కదా, ఇలాంటివి ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా మనకి ఈరోజు ఈ చండికాదేవిని ఆరాధించడం వలన తొలగుతాయని చెప్పి ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా జాతకంలో ఎవరికైనా కాలసర్ప దోషాలు, జాతక జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలసర్ప దోషాలు అంటే రాహుకేతుల మధ్య గ్రహాలు ఉండడం కానీ, రాహుకేతులతో గ్రహాలు కలిసి ఉన్నా అలాంటి దోషాలు ఉన్నా కూడా, సర్పదోషాలు ఉన్నా, కుజ గ్రహ సంబంధమైన దోషాలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఈ అమ్మవారిని ఆరాధించడం వలన చాలా మటుకు తగ్గుతాయంటే ఎటువంటి సందేహం లేదు. అంటే అంతటి విశిష్టమైనది ఈ చండికాదేవి ఆరాధన చెప్పవచ్చు. ఈరోజు మనం బ్రాహ్మణులకి ఎవరైనా సరే అరటిపళ్ళని, కదలీ ఫలాల్ని దానం చేయటం వలన బుద్ధి వికసించి ఆ మన గురువుల అనుగ్రహం, దేవతా అనుగ్రహం తొందరగా కలుగుతుందట. కాబట్టి ఇంతటి విశిష్టమైన పంచమి రోజు మనం అమ్మవారిని చండిక, మహాచండీగా చక్కగా ఆరాధన చేసి అష్టోత్తర శతనామావళితో పూజించుకోవటం, లలితా సహస్రనామం పాటించడం, ఇవన్నీ చేయటం వలన చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కుదిరిన వాళ్ళు ప్రతిరోజు కూడా ఈరోజు మనం కూడా కుమారి పూజ చేసుకోవడం, అమ్మవారిని బాలి కన్యని, అలాగే సువాసిని పూజ చేసుకోవడం, సువాసిని కూడా ఎరుపు రంగు చీర పెట్టడం, సమర్పించడం, ఇలాంటివన్నీ కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. వీలైనంత వరకు కుదిరిన వారందరూ కూడా చండీ హోమం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఆ అమ్మవారి దయవల్ల మనందరికీ కూడా ఆ చండికా చాముండేశ్వరి దేవి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రదర్శించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.